నీ రాజ్యం ఎక్కడుండే బిడ్డ, దేశం ఎక్కడుండే బిడ్డ, ఏమి బాధ వచ్చే బిడ్డ, నీకు ఏమి కష్టం వచ్చే బిడ్డ, వచ్చిన బాధలు
నీ రాజ బిడ్డ ఏ బాధ బిడ్డ, ఏ కట్టమంటే బిడ్డ,
నాతోటి చెప్పాలా,
వచ్చిన బాధలు నాతోని చెప్పాలి,
నీకు వచ్చిన కష్టము
నాతోటి చెప్పాలా.
వచ్చిన కట్టము నాతోని చెప్పాలి.
నా బిడ్డ.
ఏ
ఈ పరిపైన అదవంటి ఆ యొక్క లింగాన్ని నిలబెట్టినవు, పూలతోటి ఆ యొక్క పూజ చేస్తున్నావు.
ఆ ఆ
ఏ బాధ వచ్చినా ఏం కష్టం వచ్చింది, వచ్చిన బాధ నాతో చెప్పు అన్నాడు శివదంగమయ్యో.
ఆ
ఆడవిల్ల సుందరదేవి ఎంత పరులే ఆ జంగమయ్య ఏమంటాడు చెప్పు అన్నప్పుడు అయ్యో బోరిలో పడుతుంది పిల్లగా.
ఏయ్ చూసా మంచిగా.
ఆ సుందరదేవి ఎంత పరులేనా బాధ నా కట్ట ఉన్నది. ఆ జంగమైతో చెప్పుకుంటానన్నది. అయ్యా ఓ దేవ జంగమయ్యా ఓ దేవుడా, అయ్యా రామ జంగమయ్యా ఓ దేవుడా, నాలో బాధ అయ్యా ఓ దేవుడా, నీతోటి చెప్పుతున్నా ఓ దేవుడా, నీతోటి చెప్పుతున్నా జంగమయ్యో,
చెప్పుతున్నా సంగమయ్యో,
నా రాజా పేరు చెప్పన్నయ్యో జంగమయ్యా,
అయ్యో సంగమయ్యా సంగమయ్యో,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా.
అయ్యో సంగమయ్యా సంగమయ్యో.
మరి ఇంతేనా పర్వాలేదు, నేను రాజ్యం లేక రాలేదు, దేశం లేక రాలేదు, ఎండి లేక నేను రాలేదు జంగమయ్యా. అవ్వ కోటి శ్రీమంతం ఉంది, కోట్లాది బాగా ఉన్నది. నా గర్భాన ఇద్దరు కొడుకులు పుట్టి ఇద్దరు బిడ్డలు పుట్టిల్లు. పెద్ద బిడ్డ అన్నది ఏవి, చిన్న బిడ్డ కన్నది ఏవి, ఇద్దరు బిడ్డలున్నారు. నాకొక్క అల్లుడున్నాడు. ఆ అల్లుడు మాత్రం క్షత్రియ వాడాడు. ఇలా కోటి వల్ల వద్ద కోడల బిడ్డ కాడాలి.
బిడ్డ
ఇక కొడుకు రాములేక ఓ దేవుడా,
కొడుకు
ఇక నీ వేడిగా వచ్చినాను ఓ దేవుడా,
నీ వేడి కత్తినాను ఓ దేవుడా,
ఇక కొడుకు బాలము ఈ జంగమయ్యా.
కొడుకు అయ్యా సంగమయ్యా,
ఏలకు మహారాజు రాజకుమారాజా,
మహారాజు మహారాజు,
ఓరి గుండెలకు బెల్లు రోకు బెల్లు అన్నాయి,
గుండె గొర్రెలు నాకు బెలవన్నాయి,
ఈ కార్యాలు రోబల్ల పడ్డాయి.
కార్యాలు రాబడ్డాయి.
ఓరి అమ్మ సతీరో సతీనన్నాడు.
ఓడి అమ్మ సతీ రా సతీనన్నాడు.
అయ్యా ఓ సంఘం అయ్యా, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు కానీ ఇద్దరు బిడ్డలతో ఒక కొడుకు లేరు, కొడుకు బలం ఎత్తనో బతకలేకుంటే ఇప్పుడు లోపల మరణం అయితే ఉన్నది. నా బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
నువ్వు ఎంత మాట పలికినావే కన్న బిడ్డ.
ఎంత మాట వలికినావే కన్న బిడ్డ,
సత్తనన్న మాట కాదు నా బిడ్డ,
నా మాటగాదే నా బిడ్డ,
నీ నోటికి ఎట్లా వచ్చినది నా బిడ్డ.
నోటికెట్లా వచ్చినది నా బిడ్డ.
నా బిడ్డ సుందరదేవి సచ్చి సాధించేది వాళ్ళ లెక్క కాదు బిడ్డ.
అయ్యా
బతుకుండి బతుకు వినల్లో అన్నారు పెద్దలు. నందై నాలుగేళ్ళు బతికింది క్రియ అన్నారు కానీ పండై పదేళ్ళు బతికింది క్రియ కాదు బిడ్డ. అంశై ఆరు నెలలు బతికింది క్రియ అన్నారు కానీ కాకాయి కలకాలం బతికేది క్రియ కాదు బిడ్డ. అవో నువ్వు చచ్చిపోతే పది మంది కొడుకుల గంటవా, పది మంది బిడ్డల గంటవా బిడ్డ. ఇక వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ
కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక అలా బుద్ధి కాదు బిడ్డ నా బిడ్డ.
నా బిడ్డ
నేను ఒక్క మాట చెప్తున్నా కన్న బిడ్డ,
చెప్తావా?
నేను ఒక్క మాట చెప్పుతున్నా కన్న బిడ్డ,
నా మాట మన సొంత పెట్టు నా బిడ్డ.
నా మాట మనసు నా బిడ్డ.
పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, ఒక్కగాను ఒక్క కొడుకు ఉన్నదే.
అరే ఏడవరా బుజ్జి.
ఒక్కగాను ఒక్క కొడుకు కొడుకు పుట్టినాక ఆసిందేవి బాధలు సీతమ్మ కట్టం ఎల్లమ్మ ఎల్ల బాధలు చేసింది.
రామ
అది కాకపోతే నీ కొడుకు పుట్టి ఇరవై ఒక్క రోజు ఇరవై రెండో రోజు నాడు నీ ప్రాణం వెళ్ళిపోతుందమ్మా నా బిడ్డ.
అయ్యా
నీ భార్య భర్తలాగి నా బిడ్డ.
అయ్యా సంగమయ్యా
హరహర మహాదేవ శంభో శంకర
సంగమయ్యా,
అయ్యరావు రంగమయ్యా సంగమయ్యో కొడుకా, అయ్యరావు రంగమయ్యా సంగమయ్యో.
అయ్యో అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా, ఓ నాయనా సంగమయ్యా, ఒక్క మాట అన్నావు తండ్రి, మీకు బిడ్డ పుట్టి మీకు కొడుకు వచ్చినాక భార్య భర్తలకు మరణగండం అన్నావు నాయనా.
వీరేష్ శంకరుడు కాదు.
ఆగ మానవునికి ఎన్నేళ్లకున్న ఏరు తప్పది, నూరేళ్లకున్న సాగు తప్పది నాయనా సంగమయ్యా. ఇక మా ప్రాణం పోతే, ఇక మా ప్రాణం పోతే, ఇక మా జీవనం పోతే,
మా ప్రాణం పోతే, మా ప్రాణం పోతే, మా జీవనం పోతే,
మా ప్రాణం పోయిన మంచిదే పర్వాలేదు, మా జీవనం పోయిన పర్వాలేదు నాయనో.
శివ శివ.
మరి జరిగింది ఎవరమైనా ఎప్పుదాము గాని జరగబోయేది మాత్రం ఏ మానవుడు ఎప్పడు, రేపు జరిగేది ఏ మానవుడు ఎప్పడు. అదే నిన్న జరిగింది, మొన్న జరిగింది గాని మానవుడు చెప్తాడు గాని రేపు జరగబోయేది ఏ మానవుడు ఎప్పడు. ఇవల్ల జరిగేది పండుగ ఈ ఆత్మగల్ల వారి ఇళ్ళల్లో గా కన్న తల్లి అయినవ్వా ఒక్క బిడ్డని కన్న తల్లి ముగ్గురు కొడుకులాని సంబరపడ్డది ఆ తల్లి. గా కన్న తల్లి ఐలవ్వ చచ్చిపోతే ముగ్గురు కొడుకుల దగ్గర పిలుచుకున్నది, ఒక్క బిడ్డని దగ్గర పిలుచుకున్నది. ఆ కన్న తల్లి పొడి పొడి ప్రాణాలు ఓంగా పోలేక జీవనాలు పొరలాడినాడు. ఒక్క బిడ్డ అది కత్తే, గా ముగ్గురు కొడుకులాది కత్తే, గా బిడ్డ లచ్చవ్వ నా బిడ్డో లచ్చవ్వ, బిడ్డ నేను పోతన్ననే లచ్చవ్వ, నా బాగి తీరింది బిడ్డో, నా రుణం తీరిందే బిడ్డో. ఈ ఏడాది పొద్దు సంధి నా ముఖం నీకు కనబడుతుందే బిడ్డ, మావలేదని లచ్చవ్వ, నా ఇల్లు మరవకే బిడ్డో, నా ఇల్లు మరవకే కనకవ్వా, నేను ఉంటాలేను బిడ్డ,
ఉండలేను బిడ్డ,
ఉండలేను బిడ్డో, నేను రాక రాక నేను నీ ఇంటికి నేనొచ్చే అవ్వ వచ్చిందాను, నువ్వు ఎప్పుడు వచ్చినవాని ఎదురుగా వచ్చి ఇక కాళ్ళకు నీళ్ళిచ్చో, ఇక కష్ట సుఖాలు అడిగి నాకు వెళ్ళము గడికెచ్చో, నాకు అన్నం పెడిదివే బిడ్డ, నీ చేతి అన్నమే కనకవ్వా, బాగి తీరినదే
ఉండలేనే బిడ్డ, రాక రాక నేను ఇంటికి నేనతే ఇక వచ్చినాను, ఇక ఎవడొచ్చినవాని ఎదురుగా వచ్చి ఇక కాళ్ళకు నిలిచి ఇక కళ్ళకు కాలడిగి కళ్ళకు ఖర్చు అన్నం పెడితే బిడ్డ చేతి అందులే కనకవ్వా బాగిరి రాలే అన్నమోది రంగా నేను అది కత్తే అవ్వ బుక్కాను నాయన బుక్కాని బుక్క బందుకు పెడితే పిల్లినాయి నేనొచ్చి పిల్లలను తింటా.
అన్నము దీనంగా ఇక నేనాది గచ్చే అవ్వ బుక్కాను ఇక నాయన బుక్కాని ఈ బుక్క బందుకు పెడితే నేను పిల్లినాయి నేనొచ్చి ఇక్కడ అన్నము తింటా నా విద్య కనకవ్వ, నా బాగి తీరిందే కనకవ్వ. నేను ఉండనాని అన్ననానా బిడ్డో, నేను మనవల ప్రేమకు నోచుకోకపోదన్నా, మనవరాళ్ళ ప్రేమకు నోచుకోకపోదన్నా, ఈ అమ్మవారి ఇళ్ళల్లో నా పేరు మాసిపోతుంది, మీ నాయన వేరే తొవ్వ నాకు దొరికిందే కనకవ్వ, ఇక నా బండు ఒడిచిపోతుంది. రేపు తెల్లవారినాక చుట్టాలు బాంధవులు ఎవరింటల్లకు వాళ్ళు పోతనే అవ్వా, నా ఇంటికి నేను పోతనే అవ్వా. నా ఊళ్ళో తెలిసిన వాళ్ళు కొంతమంది, తిరుమలొల్లు ఎంతో మంది, ఓ బిడ్డ కనకవ్వ నువ్వు ఏడికి పోయొత్తన్నావంటే మా అవ్వ పండుగ చేసుకొని వత్తన్నాని మమ్మల్ని చెప్పుకోమన్నవానే ఐలవ్వా.
నువ్వు ఏడబోతీవానో
ఏమోతీవాను ఒక బిడ్డ ఉంటే
ఒక్క బిడ్డ ఉంటే ఈ ఏడాది పొద్దు వచ్చి అవ్వ పాట పాడుతుంది ఆ బిడ్డ. కన్న తల్లి అయిన చచ్చిపోతే కన్న తల్లి అందమైన ఇల్లు కట్టింది. ఆ కన్న తల్లి అవతల పడ్డది. కొడుకుల చూసింది, కోడళ్ళ చూసింది, ముని మనవల చూసింది, మనవరాళ్ళ చూసింది. నా మనవలారా నేను పోతన్నా, నా కొడుక ఐలన్నా, నా కొడుక మల్లేసు, కొడుక నేను పోతన్నా కొడుకో, నాకు ముగ్గురు కొడుకులాని రా కొడుకులారా, నేను కోడి సంబరపడ్డరా కొడుకులారా, నాకొక్క బిడ్డ అని కోటాశపడ్డరా కొడుకులారా, మీరు పుట్టిన నాడు నా పిల్లలు నాదాను కావద్దా అని ఇప్పుడు ఉపాసాలు ఉండి ఓ పూట తిని ఓ పూట వండుకొని నా కడుపు చిన్న వేసుకొని కన్ను పెద్ద వేసుకొని నేను మిమ్మూలాను కొడుకో
మిమ్ములను కొడుకు
సాదుకున్నారు కొడుకులారా, అవ్వలేదని కొడుకో
సాదుకున్నర కొడుకులారా, అవ్వలేదని కొడుకు
ఇల్లు మరవాకుండ్రి,
ఇల్లు మరవాకుండ్రి, కొవ్వ మరవాకుండ్రి, నేనున్నానాటోలే
కొవ్వ మరవాకుండ్రి, నేనున్నాలాంటోలే మీ చెల్లె బయలు కొడుకో,
చెల్లె బయలం కొడుకు
చెల్లెనే కనుకమ్మా.
చెల్లెలే కనుకవా.
పండుగ వచ్చిన నాడు మీ చెల్లె, పాప వచ్చిన నాడు మీ చెల్లె, మన ఇంటికి వచ్చిన నాడు రా కొడుకులారా, మీరు దూరం కొట్టకుండిరా కొడుకులారా, మీ ఆడిపిల్ల ఒక్కదిరా కొడుకులారా,
ఉన్నది.
ఈ ఆడిదానికైనా అన్నలుండన్నాదికుంటదిరా కొడుకు. అన్నలున్నదారు, ఆశున్నదారు, తమ్ములున్నదారు, తన ఉన్నదారు, పెడగున్న వయకున్న పేరున్నదారా అని వాడి పిల్ల మన ఇంటికి అత్తరా దూరం కొట్టకురా మల్లేసు, పేదవారు మీ బావ మీకు దూరమైండురా కొడుకులారా, అక్క కలువు చేతుల బట్టి కాళ్ళు మొక్కుంటిరా ముగ్గురు కొడుకులారా. ఓ నాయనా సంగమయ్యా, ఈనాడు ఈ కన్న తల్లి అయిన చచ్చిపోత చూడు, కొన్నంత బలగమంటే చూడు ధర్మంగా దానం వేసుకున్నారు. గట్ల మేము చచ్చిపోతే నాయన మా పేరు ఉంటది. ఎన్నెళ్ళకున్న ఏరు తప్పది, నూరెళ్ళకున్న సాగు తప్పది అంటారయ్యా. మా ప్రాణం పోయిన మంచిదే, మా జీవనం పోయిన మంచిదే. మానవుడు పుట్టినాడు గురిగి ఐసు పోసుకొని గుంత కట్టేసుకొని ముడిపెట్టుకొని రాలేదు తండ్రి. మా ప్రాణం పోయిన మంచిదే, మా జీవనం పోయిన మంచిదే. బిడ్డను ఓడిగట్టు నాయనా సంగమయ్యా.
సాగు గొప్పుకుంటే కొడుక సంతానం ఓడిగడతా కొడుక, సాగు గొప్పుకుంటే కొడుక సంతానం ఓడిగడతా.
అది తప్ప బతికి వంక కలలోన కల తప్ప మదిలోన మాట తప్పన నా చేత చేయరా కొడుకో.
అయ్యో సంగమయ్య మాటలు విన్నడమ్మా, అయ్యా సంగమయ్య మాటలు విన్నడమ్మా, అయ్యో జాలి గుండెలు చల్లు అన్నయమ్మా, గుండెలు గుబెల్లు అన్నయమ్మా. నాయనా సంగమయ్యా, సీతమ్మ కష్టాలు శ్రీదేవి బాధలు ఎల్లమ్మల బాధలు వచ్చిన మంచిదే, మా భార్య భర్తల ప్రాణం పేరు మంచిదే నాయనా.
శివ శివ.
మీ చేతిలో మీ చెయ్యత్తనా అని భార్య భర్తలు చూసిన సంగమయ్య చేతులు పెట్టిండ్రు, చేతిలోనే చేసిండ్రు. అయ్యా సంగమయ్య మాకు కొడుకు నోడి కట్టు నాయనా, మీ సంతాన బలం పట్టుకోని మా సోవట్టుకోని మేము వెళ్ళిపోతామయ్యా.
మానవుడు ఎన్నెన్నున్నా ఏ తప్పదు, నూరేళ్ళున్నా సావు తప్పది. మానవుడు జీవి గురిలాసు వసుకొని గుర్ర కట్టేసిన ఎవడు ఊరుకునేటోడు కాదు. తొమ్మిది పోతుంటే ఎవరి కొడుకు ఎవరి బిడ్డ అంటే సుందరశీల మహారాజు కొడుకు సుందరదేవి కొడుకు అంటే నాకెంత సంబరం అయ్యా. మేము అని తప్పవు మలికి వంకము మదిలోన మాట తప్పవు కల్లోన అడవని కళ్ళ తప్పవు అన్నరే. భార్య భర్తలు ఇద్దరు అటువంటి సావు ఒప్పుకొని అటువంటి ఏదో కత్త దత్తం వేసినారు. బండాన్ని భగవంతుడు మాట మంత్రాలు మచ్చ క్రియలు వెళ్ళల్ల వేదాలు వల్లేసి మంత్రాలు చదివిండే యాపకేతలింగం వేసిన చేత పట్టుకున్నాడు భగవంతుడు. వారి వీళ్ళ వేడికి వచ్చినాడు. రామరావు కన్నా బిడ్డ రామ పరమాది కట్ట రామ రామ. అక్కడ చూడు బిడ్డ అక్కడ చూడు అని శరీరం చెప్ప దెబ్బ కొట్టిండు భగవంతుడు. ఏడు అడుగులు ఎక్కకేసిండు ఎండుకోట కైలాసం అందు వెళ్ళిపోతున్నాడే. అరే రామ రామ సీతారామ రామ రామ సీతారామ. భార్య భర్తలు అటువంటి సంబరపడ్డరు, సంతోషపడ్డరు. మరి ఎటువంటి భగవంతుడు వచ్చిండు బలమోడి కట్టిండా.